ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అండ్ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు దీక్ష చేయబోతున్నారు. మీరు వెళ్తున్నారా? మద్దతు ఇస్తున్నారా?
ఆయన ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల కోసం ఎవరు చేస్తారన్నా ఆ రోజు సమయం ఇక్కడ మిగతా కార్యక్రమాలు లేకుండా ఉంటే డెఫినెట్గా దాని మీద చేస్తాం. ఆయన చేసేది దాని గురించా? ఆయన పార్టీ కార్యకర్తల కోసం ముఖ్యమైన పెట్టి సైడ్ చేసి ఉంటారు. ఆయన నిజాయితీ నిబద్ధత ఉంటే ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులు ఇవ్వండి అన్నారు, ముప్పై ఒక్క మందిని ఇచ్చారు. ఏం చేశారైనా ఢిల్లీలో మెడలు వంచే వాళ్ళు వెళ్ళిపోయి మెడలు ఆయనే వంచేశారు. ఇవాళ దానికోసం ప్రత్యేక హోదాని విభజన హామీలని వాడుకని షర్మిల గారి మీద మేలేనండి. గవర్నీరాలు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు గవర్నీరాలు షర్మిల గారు ఉన్నారు కదా, ఆవిడ నిన్న కూడా ఆవిడ ఎన్డీఏని పొగుడుతున్నారు, వాళ్ళ అన్నగారికి ఆస్తి తగాదాలు ఏమన్నా తిడతా ఉన్నారు. ఓడిపోయిన తర్వాత పదకొండు సీట్లు వచ్చిన తర్వాత కూడా ఆవిడ కాన్సన్ట్రేషన్ అంతా అన్నగారు ఆస్తులు ఉన్నట్టుంది, మరి తెలియదు నాకు, డ్యూ రెస్పెక్ట్ గారు. కానీ తెలంగాణ కోసం నేను ఆ పెట్టిన నా ప్రాంతంతో నాకు సంబంధం లేదని చాలా ప్రత్యేక హోదా మేము అందరం మాట్లాడుతున్నాం, కనీసం అటు చూడలేదు కదా, అసలు ఎసరించుకున్నారో కూడా తెలియదు. కానీ నాకు చాలా అద్భుతంగా తెలంగాణ కోసం నా జీవితం ఎక్కడే, నా బతుకు కూడా ఎక్కడే, నా సాగు కూడా ఎక్కడ, చాలా గట్టిగా మాట రాజశేఖర బిడ్డ మాట మార్చదన్నారు. సరే ఆవిడ మార్చాలే తర్వాత సంగతి, కానీ వాళ్ళ మీద పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు బెటరు. కానీ ఐదేళ్ల పాటు పక్కన పడేశారు తీసుకెళ్ళి. ఇవాళ రాజకీయ అవసరం కోసం పైకి తీసుకొస్తున్నట్టున్నారు. వారు ఖచ్చితంగా నిజాయితీగా చర్చొద్దుంటే మోడీ గారిని నిలదీయమనండి. పదకొండు మంది ఎంపీలు ఉన్నారు రాజ్యసభలో. మొన్న ఓంప్రకాష్ బిర్లా గారికి ఎందుకు మద్దతు ఇచ్చారు? అందరూ బొలోమని, నేను గొర్రెలు గొర్రెలు అంటే బాధపడతాయి గొర్రెలు అని ఒక సామెత ఉంది. మొత్తం నూట డెబ్బై ఐదు మంది సభ్యులు, ముప్పై ఆరు మంది మంది పార్లమెంట్ సభ్యులు తీసుకెళ్ళి ఉత్తర భారతీయ జనతా పార్టీకి మొన్న రాష్ట్రపతి ఎన్నికల్లో మిగతా వాటిలో అడ్డంగా మద్దతు ఇచ్చారు. కనీసం కండిషన్ కూడా గల హోదా కానీ విభజన హామీలు కానీ వీళ్ళన్నీ అందరూ అయితే ఒకే తానులో కూడా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏకపక్షంగా దుర్మార్గంగా కొన్ని విషయాలు జరిగిన మాట వాస్తవం. అందువలన that's different issue. అందుకనే కదా హోదా మీద కూడా మాట మార్చారని పక్కన కూర్చోబెట్టారు పదకొండు సీట్లు ఇచ్చి.
హ్మ్.
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు హోదా మీద మాటలు మార్చి లాస్ట్లో నమ్మలేదు. మళ్ళీ ఇప్పుడు దయచేసి వీళ్ళిద్దరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హక్కుల కోసం పోరాడండి. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ ఉంటే మోడీ గారిని నిలదీయండి. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి పదకొండు మంది ఎంపీలు ప్లస్ నలుగురు ఉన్నారు కదా, మొత్తం నలుగురిని పంపించి నిలదీయమని చెప్పండి. అప్పుడు విమానం కూడా ఆయన జైలుకి అంటారు. ఇప్పుడు ఆడిస్తూ ఉన్నారండి.
హ్మ్.
పక్కన చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించింది మో ఆదాని గారి పార్టీ వాళ్ళు కాదా అని అడుగుతున్నాను నేను. Maybe with support of Jaganmohan Reddy గారు, ఆయన లేకుండా జరుగుద్ది.
హ్మ్. కానీ ఇప్పుడు వాళ్ళు వీళ్ళు
రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకోసారి జైలుకి పంపించింది ఇదే సపోర్టు.
మరి ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఒకటైపోయారు కదా సార్.
అందరూ ఒక్క వామపక్షాలు తప్ప, ఒక వామపక్షాలు తప్ప కాంగ్రెస్ పార్టీ కూడా షర్మిల గారు ఎవరి గురించి మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. ఇంతకుముందు మన తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు చాలా గట్టిగా పోరాడారు. I'm not deny denying అండి. ఆయన కానీ వినయ్ కుమార్ గారిని, గౌతమ్ కుమార్ గారిని, they Gautam గారు కానీ బాగా చేశారు. But today is different. It is wait and see.